సంఘర్షణ, పరాజయం, అవమానం, ఓటమి. నొప్పి లేకుండా ఈ సృష్టిలో ఎలాంటి అద్భుతము జరగదు. రాజకీయ రణరంగంలో అలాంటి అద్భుతమే Janasena Party. పదకొండేళ్ల పాటు ఒకడు అన్నీ తానై, అంతటా తానై భోగాలను వదిలి బాధల్ని చిరునవ్వుగా మార్చుకుని అహర్నిశలు శ్రమిస్తేనే Janasena జనం మెచ్చిన రాజకీయ శక్తి అయింది. ఇది Janasena ఆవిర్భావ కథ కాదు. పదకొండేళ్ల పాటు ఒకడు పురిటి నొప్పులు భరిస్తే వచ్చిన ఓ విజయ గాథ. అంతా Janasena Party రాజకీయ ప్రస్థానం రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగవ తేదీన ప్రారంభమైంది అనుకుంటారు. కానీ అది అక్షరాల నిజం కాదు. అలా అని అది ప్రజారాజ్యం పరాజయం నుండి పుట్టిన పార్టీ కూడా కాదు. ప్రజలకి ఏదైనా చెయ్యాలి, కామన్ మెన్కి అండగా ఉండాలి, మహిళల జోలికి ఎవరైనా వస్తే తాట తీయాలి, అన్యాయాన్ని ప్రశ్నించాలి. చిన్నతనం నుండి కొణిదెల Pawan Kalyan గుండెల్లో నాటుకుపోయిన ఇలాంటి ఆలోచనల నుండి పుట్టింది Janasena. రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై ఆరున చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఆ పార్టీ తరపున Pawan Kalyan ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రజారాజ్యం యువ విభాగమైన యువరాజ్యం అధ్యక్ష బాధ్యతల్ని ఆయన నిర్వర్తించారు. పీఆర్పీ ఎంట్రీతో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో త్రిముఖ పోరు నెలకొంది. ఆ ఎన్నికల్లో చిరంజీవి పార్టీ ఆశించిన స్థాయిలో సీట్లు రాబట్టలేకపోయింది. కానీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంకు చీలడంతో కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత పరిణామాలతో పీఆర్పీ కాంగ్రెస్లో విలీనమైంది. కానీ మంచి చేయాలనే ఉద్దేశంతో వచ్చిన అన్నయ్య పార్టీలో Pawan Kalyan క్రియాశీలకమైన శక్తి, అన్న చెప్పిన పని చేసిన తమ్ముడు మాత్రమే. పీఆర్పీ విలీనం అందరినీ బాధించింది, పవన్ని మాత్రం రగిలించింది. ఆ సంఘర్షణ నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు మార్చి రెండు వేల పద్నాలుగులో సినీ నటుడు Pawan Kalyan హైదరాబాద్ వేదికగా పార్టీని స్థాపించడం జరిగింది. ప్రజాస్వామ్యంలో ప్రజలు బాగుపడాలంటే రాజకీయ జవాబుదారీతనం కావాలి అనేది ఆ పార్టీ ప్రధాన సిద్ధాంతం. కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, భాషలను గౌరవించే సంప్రదాయం, సంస్కృతులను కాపాడే సమాజం, ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం, అవినీతిపై రాజీ లేని పోరాటం, పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం Janasena Party మరో ఏడు ప్రధాన సిద్ధాంతాలు. ఆ రోజు నోవెటెల్లో కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అని పవన్ ఇచ్చిన ఒక్క పిలుపుతో ఇప్పటికీ ఆ పార్టీ అధికారంలోకి రాకుండా పోయింది. ఆ వేదిక మీద నుండే పవర్ స్టార్ కాస్త జనసేనానిగా మారారు.
ఆ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండి అనుభవజ్ఞుడైన చంద్రబాబు విజయానికి కృషి చేశారు. అక్కడి నుండి Pawan Kalyan పై విమర్శలు మొదలయ్యాయి. నేను తలుచుకుంటే ఇప్పుడు హడావిడిగా పోటీలో నిలబడి కొన్ని సీట్లు గెలుచుకోవచ్చు, కానీ రాష్ట్ర విభజన ఉంది. ఇలాంటి సమయంలో రాజకీయం చేయడం సమంజసం కాదు. కొత్త రాష్ట్రానికి ఓ అనుభవజ్ఞుడైన నేత అవసరం ఉంది అంటూ చంద్రబాబు విజయానికి Pawan Kalyan సహకరించారు. నిజానికి రాజకీయ పండితులు సైతం ఆశ్చర్యపోయిన క్షణాలవి. ఓ సినీ నటుడికి రాష్ట్ర పరిస్థితిపై, ప్రజల అవసరాలపై ఇంత క్లారిటీయా అని అందరూ ముక్కున వేలేసుకున్నారు. అక్కడి నుండి రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ ఒక్కటై Pawan Kalyan అండతో విజయం సాధించాయి. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత అధికార పార్టీకి టైం ఇచ్చే ఉద్దేశంతో Pawan Kalyan సైలెంట్ అయ్యారు. దీంతో ప్రతిపక్షం Pawan Kalyan ప్యాకేజ్ స్టార్ అని ఎద్దేవా చేసింది. అక్కడితో ఆగలేదు. ఇది ప్రజారాజ్యం టూ అని, అన్న పార్టీ పోస్ట్ పెయిడ్ అయితే తమ్ముడి పార్టీ ప్రీపెయిడ్ అని విమర్శలు చేశారు. కానీ Pawan Kalyan మాత్రం తాను చేయాల్సిన పని చేసుకుంటూ పోయారు. ఒకవైపు పార్టీ నిర్మాణం చేసుకుంటూనే రాష్ట్రంలో ప్రభుత్వ పాలనపై పెరుగుతున్న వ్యతిరేకతను కూడా గమనించారు. తాను మద్దతిచ్చిన టీడీపీకి తప్పులు జరుగుతున్నాయని ముందు సున్నితంగానే చెప్పారు. కానీ మార్పు రాలేదు. దీంతో Pawan Kalyan తన పోరాటాన్ని మొదలుపెట్టారు. ఉద్దానం కిడ్నీ బాధితుల తరపున పోరాటం, రాజధాని కోసం భూములిచ్చిన రైతుల పక్షాన పోరాడడం, ఇలా అడపాదడపా ప్రజా సమస్యలపై గళం వినిపించిన Pawan Kalyan రెండు వేల పద్దెనిమిది మార్చిలో నిర్వహించిన Janasena ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తొలిసారి టీడీపీకి చంద్రబాబుకు వ్యతిరేకంగా మాట్లాడారు. ప్రత్యేక హోదాపై పదే పదే మాట మార్చిన బాబు వైఖరిని తప్పుబట్టారు. ప్రత్యేక హోదా అడిగితే ప్యాకేజ్ పేరిట పాచిపోయిన లడ్డూలు ఇచ్చారంటూ Janasena ని కేంద్రం తీరును విమర్శించారు. మొదటి నుండి ఏపీకి హోదా కావాలనే వైఖరికే ఆయన కట్టుబడి ఉన్నారు. కేంద్రంపై అవిశ్వాస తీర్మానం పెట్టండి, అవసరమైతే ఎంపీల మద్దతు నేను కూడగడతాను అంటూ ముందుకొచ్చారు. ఆ టైంలో Pawan Kalyan ప్రెషర్తోనే టీడీపీ బీజేపీకి దూరమై ప్రత్యేక హోదా కోసం తన నాయకులతో రాజీనామా చేయించింది అంటారు. అయినా ఫలితం లేకుండా పోయింది. ఇంతలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేశాయి. కొన్ని దశాబ్దాలుగా సంస్థాగతంగా పాతుకుపోయిన టీడీపీ ఒకవైపు, ఆర్థిక అంగబలాలతో పాటు వైఎస్ఆర్ అనే బ్రాండ్తో బలంగా ఉన్న వైసీపీ పార్టీ ఇంకొక వైపు. Pawan Kalyan భయపడలేదు అప్పుడు కూడా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లెఫ్ట్ పార్టీలు బీఎస్పీతో పొత్తు పెట్టుకుని Janasena ని ఎన్నికల బరిలో దిగారు. ఎన్నికల ముందు అనూహ్యంగా బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడం పట్ల వైఎస్ఆర్సీపీ అనుమానాలు వ్యక్తం చేసింది. టీడీపీ Janasena మధ్య రహస్య పొత్తు ఉందని ఆరోపించింది కూడా. కానీ జనసేనాని వాటిని తిప్పికొట్టారు. వచ్చే ఎన్నికల తర్వాత కానిస్టేబుల్ కొడుకు సీఎం అవుతాడంటూ జన సైనికుల్ని ఉత్సాహపరుస్తూ ముందుకెళ్లారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు జనసేనని దారుణమైన దెబ్బతీశాయి. Pawan Kalyan పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయారు. ఒక్క ఎమ్మెల్యే మాత్రమే విజయం సాధించాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Janasena కేవలం రాజోలు స్థానంలో మాత్రమే గెలిచింది. Pawan Kalyan స్వయంగా పోటీ చేసిన గాజువాక, భీమవరం స్థానాల్లో ఓటమి పాలైంది. Pawan Kalyan స్వయంగా పోటీ చేసిన గాజువాక, భీమవరం స్థానాల్లో ఓటమి పాలయ్యారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం, రాష్ట్రంలో అరాచక పాలన సాగడం చూసిన ఆయనకు పొరపాటు అర్థమైంది. జగన్ అమరావతిని విధ్వంసం చేస్తుంటే ప్రశ్నించారు. ప్రజాస్వామ్య హక్కుల్ని కాలరాస్తూ ఉంటే నిలదీశారు. ఇసుక కొరత నుండి గుంతలమయమైన రహదారుల వంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడారు Pawan Kalyan. ఇక ఇక్కడ నుండి Janasena మీద ప్రభుత్వం కుట్రలు మొదలుపెట్టింది. విశాఖ పర్యటనకు వెళ్తే Pawan Kalyan పోలీసులు అడ్డుకున్నారు. కారులో నుండి బయటకు చూడొద్దు అంటూ ఆంక్షలు పెట్టారు. హోటల్ గదిలో నిర్బంధించారు. ఇవన్నీ పవన్లో తీవ్ర అసహనం, ఆగ్రహం తెప్పించాయి. తన పర్యటనల కోసం Pawan Kalyan ప్రత్యేకంగా తయారు చేయించుకున్న వారాహి వాహనం పైన కూడా వైఎస్ఆర్సీపీ నేతలు విమర్శలు చేశారు. అదే వారాహి వాహనంపై రెండు వేల ఇరవై మూడు మార్చి పద్నాలుగున మచిలీపట్నంలో నిర్వహించిన పార్టీ ఆవిర్భావ సభకు Pawan Kalyan వెళ్లారు. జన సైనికులు రెట్టించిన ఉత్సాహంతో వారాహి యాత్రలో కదం తొక్కారు. జగన్ ప్రభుత్వాన్ని కూలగొడతానని Pawan Kalyan ఆ సభలో చేసిన శపథం పార్టీ శ్రేణుల్లో కథనోత్సాహాన్ని నిలిపింది. ఇదే క్రమంలో ఓ చారిత్రక నిర్ణయం ప్రకటించారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలబోనివ్వను అంటూ ప్రకటించి పొత్తుల ఎత్తులకు శ్రీకారం చుట్టారు. కానీ అప్పటికింకా బీజేపీ నుండి అంగీకారం రావాల్సింది. పవన్ మాత్రం ముందే ప్రకటన చేయడంతో అసలు ఈ పొత్తు నిలుస్తుందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. కానీ ఎప్పుడైతే చంద్రబాబు అరెస్ట్ అయ్యారో ఆ రాత్రి రాష్ట్ర చరిత్రనే మార్చేసింది. టీడీపీ క్యాడర్ సైతం బయటికి రావడానికి ఆలోచిస్తున్న ఆ సమయంలో Pawan Kalyan రోడ్డుపైకొచ్చేశారు. పవన్ కోసం కొన్ని వేల మంది జన సైనికులు రోడ్లపైకొచ్చారు. Pawan Kalyan పిలుపు ఒక ప్రభంజనమైంది. ఆ మరుసటి రోజు రాజమండ్రి జైల్లో చంద్రబాబుని కలిసి బయటకొచ్చిన Pawan Kalyan టీడీపీ Janasena కలిసి పోటీ చేస్తున్నాయి, జగన్ ప్రభుత్వం వ్యతిరేక ఓటు చీలనివ్వను, నిన్ను పాతాళానికి తొక్కుతా అంటూ పిలుపునిచ్చారు. ఇది రాష్ట్ర ప్రజల్లోకి బాగా వెళ్ళిపోయింది. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు గొప్పవాడు. ఇది Pawan Kalyan నటించిన సినిమాలోని ఓ డైలాగ్.
సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లో కూడా తగ్గడం ద్వారా నెగ్గి చూపించారు Pawan Kalyan. నిజానికి Janasena ఆవిర్భావ సమయంలో Pawan Kalyan వెంట చెప్పుకోదగిన నాయకులు లేరు. పార్టీ నిర్మాణం సరిగ్గా జరగలేదు. సినిమా హీరోగా చరిష్మా, ప్రజల్ని ఆకట్టుకునే ప్రసంగాలే ఆయనకు ప్రధాన బలాలు. కానీ ఎన్నికల్లో పోటీ చేయడం, గెలవడం కోసం ఇంకా చాలా కావాలి. రాజకీయ ఎత్తుగడలు, బలమైన నాయకులు పార్టీ నిర్మాణానికి చాలా ముఖ్యం. వీటిపై సరిగ్గా దృష్టి సారించకపోవడం వల్ల Janasena రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైంది. గెలిచిన ఒక్క ఎమ్మెల్యే కూడా వైఎస్ఆర్సీపీలో చేరిపోయారు. పార్టీ తరపున పోటీ చేసిన కొందరు నాయకులు కూడా Janasena ను వీడి వెళ్లిపోయారు. కష్టకాలంలో కూడా పవన్ మొండి పట్టుదలతో పార్టీని ముందుకు నడిపించారు. రాజకీయ వ్యూహాలతో పాటు రాష్ట్ర అభివృద్ధి, ప్రజలకు మేలు చేయడం గురించి ఆలోచించారు. పంథా మార్చుకుని వెంటనే బీజేపీతో జట్టు కట్టారు. ఆ పార్టీతో కలిసి కొన్ని కార్యక్రమాలు చేశారు. అలా Pawan Kalyan బీజేపీ పెద్దల్ని ఒప్పించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి టీడీపీ ఎన్డీఏలోకి రావడంలో కీలకంగా నిలిచారు. ఈ క్రమంలో పవన్ పై వైఎస్ఆర్సీపీ విమర్శలతో విరుచుకుపడింది. ప్యాకేజ్ స్టార్ అని, చంద్రబాబుకు అమ్ముడుపోయారని ఆరోపించారు. సీఎం స్థాయిలో ఉన్న జగన్ పవన్ వ్యక్తిగత జీవితం పైన విమర్శలతో అక్కసు వెళ్లగక్కారు. సొంత సామాజిక వర్గం నేతలతో పవన్ను అదే పనిగా తిట్టించారు. జగన్మోహన్ రెడ్డి ఎత్తులన్నింటినీ టీడీపీ బీజేపీతో కలిసి ఎన్నికల్లో పవన్ తిప్పికొట్టారు. జగన్ను అతఃపాతాళానికి తొక్కేస్తానని సవాల్ విసరడమే కాకుండా దాన్ని నిజం చేసి చూపించారు Pawan Kalyan. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో విజయం సాధించి Janasena ని తొలిసారి అధికారంలోకి వచ్చారు. రాయి రాయి పేర్చి ఆయన ఒక కోటనే కట్టారు. ఇక పొత్తుల్లో భాగంగా కొన్ని చోట్ల సీట్లు దక్కని వారిలో కొందరికి నామినేటెడ్ పదవులు ఇవ్వడం ద్వారా Pawan Kalyan న్యాయం చేశారు. పార్టీ నేతలపై ఏ చిన్న ఆరోపణ వచ్చినా వారిపై చర్యలు తీసుకోవడానికి Pawan Kalyan వెనుకాడడం లేదు. జానీ మాస్టర్, కిరణ్ రాయల్లా వివాదాలకు కేంద్రంగా నిలిచిన వారిని పార్టీ దూరం పెట్టింది. వైద్యురాలి పట్ల అనుచితంగా ప్రవర్తించిన ఘటనలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ తమ్మయ్యను పార్టీ నుండి సస్పెండ్ చేశారు. అయితే పార్టీ నిర్మాణం విషయంలో Janasena ఇప్పటికీ వెనుకబడింది. సభ్యత్వ నమోదు పది లక్షలు దాటినప్పటికీ గ్రామస్థాయి నుండి కమిటీలు లేకపోవడం ప్రధాన లోపం. పార్టీ అనుబంధ విభాగాలు కూడా క్రియాశీలకంగా లేవు. ఈ తరుణంలో Janasena పన్నెండవ ఆవిర్భావ సభ ద్వారా పార్టీ నిర్మాణంపై స్పష్టమైన ప్రకటన వస్తుంది అని శ్రేణులు ఆశిస్తున్నాయి. ఇన్నాళ్లు రాజకీయ పార్టీగా Janasena ఆవిర్భావ దినోత్సవం జరిగింది. ఇప్పుడు పన్నెండవ ఆవిర్భావ సభను అధికారంలో ఉన్న పార్టీగా నిర్వహించుకోవడం జన సైనికుల్లో రెట్టించిన ఆనందోత్సాహాలు నింపుతోంది. All the best to Janasena.